ప్రపంచంలో దోమలు లేని స్వర్గధామం ఏదైనా ఉందా అంటే నిన్న మొన్నటి వరకు ఐస్లాండ్ పేరు వినిపించేది. కానీ ఇప్పుడు ఆ ప్రత్యేకతకు తెరపడింది. చరిత్రలో తొలిసారిగా ఆ దేశంలో దోమలు కనిపించడం స్థానికంగా కలకలం రేపుతోంది. రికార్డు స్థాయిలో నమోదైన ఉష్ణోగ్రతల కారణంగానే ఈ మార్పు చోటు చేసుకుందని, దోమల ప్రవేశానికి అనువైన వాతావరణం ఏర్పడిందని నిపుణులు భావిస్తున్నారు. ఐస్లాండ్ రాజధాని రెక్జావిక్కు సమీపంలోని క్లోగ్స్ అనే ప్రాంతంలో ఈ దోమలను గుర్తించారు. వాటిని చూసిన వెంటనే తాను మునుపెన్నడూ చూడని జీవులని ఆయన గ్రహించారు. వెంటనే ఆ కీటకాలను పట్టి ఐస్లాండిక్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ నేచురల్ హిస్టరీకి పంపించారు. అక్కడి శాస్త్రవేత్త మాథియాస్ ఆల్ఫ్రెడ్సన్ వాటిని పరిశీలించి అవి కులిసెటా అనులాటా అనే జాతికి చెందిన దోమలని నిర్ధారించారు. ఇవి శీతాకాలాన్ని సైతం తట్టుకొని బతకగలవని తెలిపారు. ఈ జాతి దేశంలో పూర్తిగా స్థిరపడిందా లేదా అనేది వచ్చే వసంతకాలంలో మరిన్ని పరిశీలనలు చేశాక తెలుస్తుందని ఆల్ఫ్రెడ్సన్ తెలిపారు.